मत। Shriman seventy seventh Republic Day celebrations for flag hoisting के लिए रायదుర్గం యూపీ స్టాఫ్ हाजिर है।
నన్ను
राष्ट्रीय सलूट सलूट। जातीय गीत शुरू करो, शुरू कर।
Punjab Sindhu Gujarat Maratha Dravida Utkal Vanga Vindhya Himachal Yamuna Ganga Utkal జలధి తరంగా తవ శుభ నామే గాయే తవ శుభ ఆశిష మాగే గాయే తవ జయ గాథ జయ హే జయ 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 హే.
बोलो भारत माता के बोलो भारत माता के बोलो भारत माता के।
జై. జై.
జై హింద్.
బాబు పెట్టి తీసుకో. గ్లాస్ పెట్టు. తల్లి పోయి ఇంకో మా వాళ్ళ కూతురు కొడితే సంతోషం మాకు. రా తల్లి, ఎవరో ఒకరు కొట్టండి. కొట్టు, కొబ్బరికాయ తీసుకుని కొట్టు.
Okay sir.
Sir sir ఒక్క నిమిషం.
నా తరపున, రాయదుర్గం పోలీస్ స్టేషన్ తరపున డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కూడా రాజ్యాంగబద్ధంగా నడుచుకోవాల్సింది విధుల్లో పోలీస్, న్యాయశాఖ మరియు ఇతర శాఖల్లో పనిచేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగబద్ధంగా నడుచుకోవాలి. మన పూర్వీకులు పోరాడి మనకు స్వాతంత్రాన్ని తెచ్చి వారు ఇచ్చినటువంటి ఈ స్వేచ్ఛ ప్రతి ఒక్కరము స్వీకరిస్తూ ఉన్నాం. వీటికన్నిటికీ కూడా రాజ్యాంగబద్ధంగా అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ప్రకారంగా నడుచుకుంటూ మా పోలీసు విధులలో రాయదుర్గ మండల పరిధిలో మరియు టౌన్ పరిధిలో మా హోంగార్డ్ నుండి అప్ టు నా వరకు ప్రతి ఒక్కరము పనిచేసినటువంటి విధుల్లో మంచిగా పనిచేశాం. రానున్న రోజుల్లో కూడా ఇరవై నాలుగు గంటలు ఖచ్చితంగా ప్రజల సేవకై అంకితమై ఉంటామని మాటిస్తూ, అలాగే ప్రతి ఒక్కరూ ప్రజలు పోలీస్కి రాజ్యాంగబద్ధంగా సహకరిస్తారని, అలాగే ఇక్కడికి వచ్చేటువంటి మీడియా మిత్రులు ప్రతి ఒక్కరూ కూడా మీ మీ విధుల పట్ల ప్రజా అంకితంలో సేవ చేయాలని ఆశిస్తూ, మేము రానున్న రోజులలో కూడా రాయదుర్గం పోలీస్ స్టేషన్ పరిధిలో పనిచేసినటువంటి ప్రతి సిబ్బంది కూడా పేదవారికి, అలాగే బాధితురాలికి మరియు ఎవరైతే క్షోభింపబడ్డారో వాళ్ళందరికీ న్యాయస్థానంలో న్యాయం జరిగేలాగా కృషి చేసి ప్రతి ఒక్కరము ప్రజల యొక్క మన్ననలు పొందుతామని ఆశిస్తూ, ఈ కార్యక్రమానికి ఇంత చక్కగా అరేంజ్ చేసినటువంటి మా పోలీస్ సిబ్బందిని అందరినీ అభినందిస్తూ, ఈ సీనియర్ ఎస్ఐ గారు ప్రసాద్ గారిని కూడా అభినందిస్తున్నాం. అందరికీ కూడా ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. Thank you.
మనకు పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత మన దేశానికి ఒక రాజ్యాంగం అవసరం అని ఎంతోమంది మేధావులు ఒక టీంగా ఫార్మ్ అయి కొన్ని దినాల కొన్ని సంవత్సరాల పాటు రాజ్యాంగాన్ని తయారు చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆధ్వర్యంలో వల్లభాయ్ పటేల్, డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ వీరందరూ కమిటీగా ఫార్మ్ అయి మనకు రాజ్యాంగం అవసరం కాబట్టి దీనికి తీవ్రత దానికి పరిగణించి ఇచ్చిన ఆ వాళ్ళు తీసుకువచ్చిన రాజ్యాంగం గురించి ప్రత్యేకమైన హక్కులు అన్నీ కల్పించారు. కాబట్టి రాజ్యాంగం ప్రకారం మనం అందరం నడుచుకొని దేశానికి, రాష్ట్రానికి, మన గ్రామానికి మంచి పేరు తెస్తారని ఆశిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మా రాయదుర్గం ఇన్స్పెక్టర్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you one and all.
Doctor B R Ambedkar గారు రకరకాల దేశాల నుంచి రిఫరెన్సెస్ తీసుకొని ఇంత పెద్ద పెద్ద ప్రజాస్వామ్య దేశంగా మనల్ని తలెత్తుకునేలాగా చేసి మనకు ఒక కాన్స్టిట్యూషన్ని బిల్డ్ చేసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మనం ఒకసారి thanks చెప్తే సరిపోదు. అందుకే పిల్లలందరం కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఇంత మంచి కాన్స్టిట్యూషన్ ఇచ్చి మనం ఇది తప్పు, ఇది రైట్ అని చెప్పే వాళ్ళు లేనటువంటి సిచ్యువేషన్లో మనకి కాన్స్టిట్యూషన్ బుక్ ఇచ్చారు. అండ్ దాన్ని బట్టి ఇప్పటికీ కూడా మనము తలెత్తుకొని మిగతా దేశాలతో పాటు గర్వంగా మన ఇంత పెద్ద కాన్స్టిట్యూషన్ మన బిల్డ్ చేసుకోగలిగినాము అంటే దాని ఇంత నిర్విరామంగా ఇంత బాగా మనము దేశాన్ని నడుపుతున్నాము అంటే దానికి ముఖ్యమైనటువంటి కారణము మనకు ఒక మంచి గైడెన్స్ వచ్చింది. ఎక్కడి నుంచి వచ్చింది గైడెన్స్? మన గౌరవనీయులైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క కృషి ఫలితం వల్ల వచ్చింది. ఈరోజు మనము అతను వేసినటువంటి రోడ్లో మనం నడుస్తున్నాము. ఎటువంటి దారి తెన్ను తెలియనటువంటి ప్లేస్లో సారు మనకు ఒక మార్గాన్ని నిర్దేశించడం జరిగింది. అందులో మనం ఎటువంటి బాధలు లేకుండా ఇది కరెక్ట్, ఇది తప్పు అని తెలుసుకోవడానికి మనం రిఫరెన్స్ తీసుకొని మనము ఎంతో చక్కగా పరిపాలన అనేది జరుగుతోంది అంటే దానికి కారణము ఆయన యొక్క కృషి. ఈరోజు మనం అతనికి చాలాసార్లు ధన్యవాదాలు చెప్పుకున్నా కూడా అది తక్కువే అవుతుంది. సో ఈ మీ అందరి సమక్షంలో నేను కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి నా హృదయపూర్వక, మన దేశం అందరి తరపు నుంచి కూడా నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సార్ వారి అందరికీ కూడా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. Thank you.
Day, January twenty-sixth. First of all, I wish you very happy Republic Day. Republic Day teaches live and unity and peace. Republic Day, national our festival in our country. Thank you so much this golden opportunity.
పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. దీన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నాయకత్వంలో వచ్చింది. ప్రతి ఒక్క విద్యార్థులు తమ స్వేచ్ఛను, సమానత్వాన్ని పాటించి రాజ్యాంగం రాసి రాజ్యాంగం కల్పించిన యొక్క మార్గదర్శకత్వంలో నడుస్తారని భావిస్తూ ప్రతి ఒక్కరూ దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు నడవాలని కోరుతూ తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.